హలో అండి, నా పేరు లక్ష్మి. మహాభారతంలోని విరాట పర్వం రెండవ భాగం. పాండవులకు ధౌమ్యుడి సేవా ధర్మోపదేశము. తపోమూర్తి ధౌమ్యుడు రాజసేవలో ఉండాల్సిన గుణాలను చెప్పాడు. యుధిష్ఠిర, పాండవ వీరులారా, సర్వధర్మాలు తెలిసిన హితులు, శ్రేయోభిలాషులు, విజ్ఞులైన వారికి కూడా సద్ధర్మాలను ఉపదేశించటం సహజం. అజ్ఞాతవాసం నిర్విఘ్నంగా జరగాలని నా ఆకాంక్ష. రాజులను సేవించేవారు అప్రమత్తులై మెలగాలి. రాజు ఎంత చనువుతో ప్రవర్తించినా మీ హద్దుల్లో మీరుండాలి. రాజు కన్నా తెలివిగాను బలగంగానూ కనిపించరాదు. రాజు ఇష్టాయిష్టాలను మీరు అనుకరించవద్దు. రాజుతో చేసే విహార ప్రదేశాలలో మీరెక్కువ ఆనందించవలదు. రాజు వలె మాట్లాడవద్దు. అడిగినప్పుడు మాట్లాడండి, చెప్పినప్పుడు వినండి. రాజు ఆగ్రహించిన మిత్రులని, పౌత్రులని, సహోదరులని చూడ చూడడు. ఆజ్ఞని మీరినవాడు ఎవరైనను శత్రువులుగా పరిగణించి శిక్షిస్తాడు. భూమిపతుల రహస్యాలను బయటకు తెలియనివ్వరాదు. అంతఃపుర మహిళలతోనూ గాని పరిచారికలతో గాని సంభాషణలు పనికిరాదు. రాజు బహుమతి ఇచ్చినప్పుడు వినయంతో స్వీకరించవలెను. నరపతి పొగిడితే పొంగిపోవటము, కోపిస్తే దుఃఖపడటము తగదు. రాజుతో సఖ్యతగా ఉండటంలో దోషం లేదు. ఆ సఖ్యత మిగతా సభ్యులకు కంటగింపుగా మారకుండా చూసుకోండి. మౌనంగా ఉండకండి. అటులని అదే పనిగా మాట్లాడరాదు. ఒంటరితనము, నిద్ర, ఆహారాది విషయాల కన్నా రాజకార్యం పూర్తి చేయుట ప్రథమ కార్యంగా గుర్తుంచుకోండి. రాజు సమక్షమున ఆవలింత, తుమ్ము, దగ్గు రానియరాదు. రాజుకు ఇష్టం లేని విషయాలు, నచ్చని వ్యక్తులు, రాజు తిరస్కృతులు లాంటి వారికి దూరంగా ఉండటమే కాక ఆ చర్చ కూడా పనికిరాదు. రాజుకు ఎదురుగా ఉండకండి, వెనుక ఉండవద్దు, ఓ పక్క నిలబడండి. రాజుపైనే దృష్టి సారించి ఆయన చెప్పేది సావధానంగా వినండి. రాజు మీతో చెప్పిన అంతఃపుర విషయాలు బయటికి పొక్కరాదు. తిరిగి ఆ సంభాషణ ఆయన వద్ద తేరాదు. భూపాలకుడు చెప్పిన మీదటే ఆసనం అలంకరించాలి. రాజు మీకెంత ఆప్తుడైనా సరే రాజధనాన్ని విషసర్పంలా భావించి ధనము వద్ద ఎంతో జాగరూకతతో ఉండాలి. ఆ ధనము వద్దే మానము ప్రాణము పోయేది, నిలిచేది. ప్రభువుతో మెలిగే చీమ దోమలతో కూడా విరోధం పనికిరాదు. కలిమి ఉన్నది భోగాలకే అని విచ్చలవిడిగా భోగించి సుఖించరాదు. రాజుకు కంటకింపు కాకుండా మీరంతా నడుచుకోండి. ధౌమ్యుడి మహోపదేశాన్ని పాండవులు, ద్రౌపది శ్రద్ధాభక్తులతో ఆలకించి నమస్కరించారు. మహాపురుష, మాకు తల్లైనా తండ్రైనా దైవమాత్ర హితులైనా మీరే. రాజుకడ ఉండాల్సిన సేవాధర్మములను చెప్పి మాకు దర్శ మార్గదర్శకులైనారు. ధన్యులం చెప్పాడు ధర్మరాజు. ధర్మజ, ఒకే ఒక్క సంవత్సరం అణిగిమణిగి కష్టాలను ఓర్చుకొని అజ్ఞాతవాసాన్ని పూర్తి చెయ్యండి చెప్పాడు ధౌమ్యుడు.
విరాటుని కొలువుకి పయనము. పాండుతనయులు ధౌమ్యునకు ప్రదక్షిణం చేశారు. ధౌమ్యుడు నియమంతో అగ్నిని ప్రజ్వలింపజేశాడు. కామ్యపూజ చేశాడు. వారిని ప్రయాణ మంగళ వైదిక మంత్రాలతో ఆశీర్వదించాడు. ధౌమ్యుడు వెంటరాగా పాంచాలీదేవిని ముందుంచుకొని అంతా ప్రయాణం సాగించారు. శుభశకునాలు కానవస్తుంటే దశార్ణ దేశానికి ఉత్తరాన, పాంచాల దేశానికి దక్షిణాన, సాళ్వ శూరసేన దేశాలలో గలగల పారుతూ ప్రవహించే యమునా నది దక్షిణపు ఒడ్డుగుండా పశ్చిమ దిశగా ప్రయాణించారు. మార్గమధ్యంలో కందమూల ఫలాలు స్వీకరిస్తూ ప్రయాణం సాగించారు. సుందర పూల వృక్షాలను, భయంకర క్రూర మృగాలను చూసుకుంటూ పవిత్ర ప్రదేశాల్లో నదీ స్నానాలు చేస్తూ ముందుకు సాగారు. మత్స్యదేశం పొలిమేర చేరారు. ఆపై ధౌమ్యమునీశ్వరునకు నమస్కరించి వీడ్కోలు పలికారు. ధౌమ్యుడు అక్కడే తపోవనం నిర్మించుకొని తపోనిష్ట ప్రారంభించాడు. పాండవులు ముందుకు కదిలారు. పర్వతాలు గుట్టలు ఎక్కి దిగారు. ద్రుపదరాజతనయ పాంచాలి ప్రయాణ బడలికతో నడవలేక అంది. దాహంగా ఉంది. కాళ్లవేళ్లు బొబ్బలెక్కాయి. శరీరం తూలిపోతున్నది. విరాట నగరం కానవస్తుందే కాని ఎంత దూరం నడిచినా దగ్గరవ్వటం లేదు. ధర్మరాజు సుకుమారి ద్రౌపదిని చూశాడు. వడదెబ్బ తగిలి వడిలిపోయి ఉంది. నకుల సహదేవుల వంక చూశాడు. వారు అలసిపోయారు. సుకుమారమైన ద్రౌపది భారం వారు మోయలేరు. విడిది చేయుటకు తగు ప్రదేశం కూడా లేదు. అర్జున, ద్రౌపదిని విరాటనగరం వరకు మోపుపై కూర్చుండబెట్టుకొని రావలయును అన్న ఆదేశంతో అర్జునుడు ద్రౌపదిని భుజస్కంధంపై విశ్రమించేలా ఉంచి నడిచాడు. విరాటపుర సమీపానికి వచ్చారు. నగర సౌధ శిఖరాలు కానవస్తున్నాయి. ధర్మజుడు తమ్ములతో చెప్పాడు, ఈ మహావైభవ మత్స్యనగరంలోకి మన మన రూపాలతో ఆయుధాలతో వెళితే పురజనులు మనల్ని గుర్తించగలరు. కాన ఆయుధాలను దాచి వేషాలు మార్చుకొను ప్రదేశం చూడాలి. విజయుడు తన భుజస్కంధంపైనున్న ద్రౌపదిని చక్కటి చల్లటి ఇసుక తిన్నెపై దించాడు. తమ్ములారా, మన ఆయుధాలన్నీ ఒక ఎత్తు, అర్జునుడి గాండీవం ఒక ఎత్తు. ఆయుధాలతో మన నగరిలో ప్రవేశిస్తే కేవలం వాటి ఆధారంగా దుర్యోధన గూఢచారులు పసిగట్టగలరు. అనువైన ప్రదేశంలో దాచి ఉంచుట శ్రేయస్కరం. గాండీవాన్ని వదిలి వెళ్లాల్సినందుకు అర్జునుడు చింతిస్తూనే తగు ప్రదేశం కొరకు నలువైపులా చూశాడు. శ్మశానానికి దగ్గరలో ఒక జమ్ము చెట్టు కాని వచ్చి కానవచ్చింది. ఆకాశాన్ని తాకేలా ఉంది. దట్టమైన కొమ్మలు నలువైపులా సాగి చిక్కగా ఆకులతో కొమ్మలతో నిండుగా ఉంది. కాకులు గుడ్లగూబలు ఆ చెట్టుపై కాపురముంటున్నాయి. దట్టమైన ఆకులు గల ఒకదానితో ఒకటి పెనవేసుకుపోయి మహాసర్పంలా కానవస్తుంది. శమీవృక్ష చక్రవర్తిని విజయుడు చూశాడు. అగ్రజ, ఆ జమ్మి చెట్టు బహుప బహుపక్షుల రోదనలతో బహుపక్షుల రొదలతో చూడగానే కలతపెట్టేలా ఉంది. శ్మశానానికి దగ్గరగా ఉంది. నలువైపులా దుర్గంధం ఆవహించి ఉంది. దూరం నుంచి భయాన్ని కలతను కలిగించే ఈ చెట్టుపైనే మన ఆయుధాలను భద్రపరుద్దామని నా ఉద్దేశం. వెంట్రుకలతో కూడిన చర్మంలో ఆయుధాలను చుట్టి భద్రపరిచి అజ్ఞాతవాసం పూర్తి అయ్యాక మన ఆయుధాలను మనం తీసుకుందాం. శమీవృక్షంపై పాండవుల ఆయుధాలు. పాండవులు తమ తమ ఆయుధాలను శమీవృక్షంపై దాచుటకు సన్నాహాలు చేస్తున్నారు. అర్జునుడు గాండీవాన్ని చూశాడు. దేవదానవులను గెలిచాను. శత్రు భయంకరమైన గాండీవాన్ని దాయవలసి వస్తుందని నేనెన్నడూ అనుకోలేదు. దైవము సంకల్పించింది అని కొంత బాధగా గాండీవం నారిముడి విప్పాడు. రాక్షసులకు భయం గొలిపేది, శత్రువుల నాశనాన్ని కోరినది, రత్నాలు పొదిగినది అయిన తన ధనస్సు వింటినారిని ధర్మరాజు విప్పాడు. భీమ నకుల సహదేవుల వైపు చూసి చెప్పాడు. భీమసేన, నీ అపూర్వ ధనస్సుతో యక్షులను, పాంచాలాది పాంచాలాధీశ్వరులను, సైంధవులను, త్రిగర్తుడిని జయించావు. నకుల, సౌరాష్ట్ర దేశ రాజును, అనేక విరోధ రాజులను ఈ ధనస్సుతోనే కడతేర్చావు. సహదేవ, కళింగ, పాండ్య, మగధ దేశపు రాజులను జయించావు. అట్టి కోదండము నారిముడి విప్పుము. అంతా ధనస్సులు, అమ్ముల పొదలు, కవచాలు, కత్తులు, గుదియలను ఓ చోట చేర్చారు. అన్నిటినీ కలిపి కట్టుకట్టాడు ధర్మరాజు. మహాసర్పాలను పెట్టెలో బంధించినట్లు బంధించి శవాకృతి కలిగించాడు. యముడి వల్ల ధర్మరాజు వరం పొంది ఉండటంతో నిర్భయంగా జమ్మి చెట్టు అధిరోహించాడు. ధర్మరాజు బ్రహ్మదేవుడను, పరమేశ్వరుడును, విష్ణువును, దిక్పాలకులను, సూర్యచంద్రులను, వనదేవతలను, పితృదేవతలను ధ్యానించాడు. భూమికి ఆకాశానికి నమస్కరించాడు. పెద్ద కొమ్మకు ఆయుధాలను వేలాడదీశాడు. ఓ ఆయుధములారా, నాకు కిరీటికి తప్ప మానవ మాతృలెవ్వరికీ కనిపించకుండుగాక. అన్యులెవ్వరైనను సమీపించినా మహాసర్పాల వలె గోచరించి గోచరించవలనని కోరుకుంటున్నాను. భీమసేనుడు కౌరవులందరి మీద కసితోనూ కోపంతోనూ ఉన్నాడు. ఆగ్రహంతో ఆవేశంతో అతను మిమ్ము ఆశ్రయించవచ్చును. అప్పుడు అదృశ్యమై ఉండండి. అజ్ఞాతవాస భంగం కలగకుండా రక్షించండి. కాన క్లిష్టమైన అజ్ఞాతవాస కాలంలో మాకు రక్షగా నిలవండి. ధర్మరాజు ప్రార్థించి నమస్కరించి చెట్టు దిగాడు. ముమ్మారు ప్రదక్షిణం చేశాడు. భీముడును తమ్ముళ్లను ఆలింగనం చేసుకున్నాడు. వారు చేస్తున్న పనిని చుట్టూ గొడ్ల కాపరులు చూశారేమోనని ధర్మరాజు పెద్దగా అరిచి చెప్పాడు. గోపాలకులారా, ఆ శవం నూరేళ్లు నుండి చనిపోయిన మా రక్త సంబంధీకునిది. మా కులాచారం ప్రకారం వేలాడదీస్తున్నాము. ధర్మరాజు అరుపులు ప్రతిధ్వనించాయి. ఏ వైపు నుంచి ప్రతిస్పందన రాలేదు. శస్త్రాస్త్రాల సం శస్త్రాస్త్రాల సంరక్షణకై భీతిల్లనక్కర్లేదని తలచి ధర్మరాజు తనకు దగ్గరలో పడి ఉన్న పశువు చర్మాన్ని సహదేవునిచే వలిపించాడు. ఆ చర్మాన్ని చలి, గాలి, ఎండ, వాన తగలకుండా ఆయుధాలకు చుట్టించాడు. కడదూరంలో ఉన్న ఎండిన శవాన్ని చూశాడు. ఆ శవాన్ని కూడా ఆయుధాలపై పెట్టి కట్టించాడు. మహా దుర్వాసన అలుముకుంది ఆ ప్రాంతమంతా. ధర్మరాజు తృప్తిగా తలపంకించాడు. గుప్త నామధేయలే నామధేయాలు ఏర్పరచుకున్నారు. మార్గమధ్యంలో పుణ్యతీర్థాలలో స్నానాలాచరించారు. ప్రయాణ బడలిక పోగొట్టుకున్నారు. విరాట నగరం వైపు ప్రయాణం సాగించారు. ధర్మరాజు యముడికి నమస్కరించాడు. తండ్రి, నీవు నాకు అనుగ్రహించిన వరం ప్రకారం మాకెట్టి కొరత లేకుండా అజ్ఞాస అజ్ఞాతవాసం పూర్తి అయ్యేలా సహకరించవలెను. ధర్మమూర్తి, ఒకప్పుడు సరోవర తీరంలో భీమ, అర్జున, నకుల, సహదేవుల ఒక్కొక్కరిని ప్రాణదానాలతో రక్షించి నాకు వరప్రదానం చేశావు. అట్టి నీ కరుణ మా అందరిపై నిత్యం ఉండేలా దీవించు. సకల లోకేశ్వరి, వరప్రదాయిని, సకల లోక జననీ అయిన జగజ్జననికి నమస్కరించాడు. ఆ తల్లి పాండవులను అనుగ్రహించింది. ధర్మరాజుకి సన్యాసి వేషం సంక్రమించింది. కాషాయ వస్త్రాలు, దండ కమండలం వచ్చి చేరాయి. మిగతా పాండవుల రూపాలు మారిపోయాయి. ధర్మరాజు పాచికల మూటను సవరించుకున్నాడు. వేరువేరుగా విరాటుని దర్శించాలని అనుకున్నారు. ధర్మరాజు పాచికల మూటతో విరాటుడి దర్శనంకై ఒక్కడే బయలుదేరాడు. ధర్మరాజు కంకుభట్టుగా విరాట దర్శనం. విరాటుడా సమయాన నగర బాహ్యోద్యానవనంలో ఇష్టులతో ఇష్టాగోష్ఠి ముచ్చటిస్తున్నాడు. దూరం నుంచే ధర్మరాజుని చూశాడు. ఆహా, ఆ వచ్చే వ్యక్తిని చూడండి, మొహంలో ఎంత తేజస్సో! పరికించి చూస్తే లోకాన్ని ఏకఛత్రాధిపత్యంగా పరిపాలించగల సమర్థుడి వలె ఉన్నాడు. యతీంద్రు యతీంద్రుడి వలె ఉన్నాడు. కాంచనాలంకారాలు కనిపించుటలేదు. ఘీంకారములతో ఏనుగులు ఇరువైపులా రావటం లేదు. పరిచారకులు ముత్యాల కాంతులు వెదజల్లే గొడుగులు పట్టుటలేదు. చూడబోతే రాజులే కాదు, రాజాదిరాజులు సేవించే రాజపదవికి దీటైన వాడిలా ఉన్నాడు. సాక్షాత్తు చక్రవర్తే నడుస్తున్న రీతిలో నడిచే అతను మన వైపుగా ఎందుకొస్తున్నాడో, ఎందుకోసమొచ్చినా అతనడిగిన ధన వస్తు కనకములు ఏవైనా ఇచ్చి సంతృప్తిపరుస్తాను. అంతా నడిచి వస్తున్న ఆ కాషాయధారిని చూశారు. విరాటుడు కంకుభట్టు దగ్గరికి రాగానే లేచి నిలుచుని నమస్కరించాడు. విరాటుడి చుట్టూ ఉన్నవారు లేచి భక్తిగా నమస్కరించారు. తగు ఆసనం చూపి అడిగాడు విరాటుడు. అయ్యా, తమరెవరు? మీ జన్మ జన్మస్థలమేది? మా వద్దకు మీరొచ్చిన కారణమేమిటి? ధర్మరాజు వినయంగా చెప్పాడు. మహారాజా, నాది కురుదేశం. నేను ద్విజుడను. ధర్మరాజుకు ఆప్తమిత్రుడను. సన్యాసం స్వీకరించి రాజులకు నా విద్యల ద్వారా వినోదం కలుగజేస్తున్నాను. జూద విద్యలో నేను నేర్పరిని. అయినా ఆ విద్యలో అయిన వాళ్ళు మోసం చేయటంతో విరక్తితో దేశాంతరాలు పట్టి తిరుగుతున్నాను. రాజా, నీతి విద్యలు తెలిసిన వాడివి.
సత్పురుషులతో సన్నిహితంగా ఉంటాను. నా పేరు కంకుడు. రాజులలో ఉత్తమోత్తమ రాజుగా పలువురు మిత్రులు చెప్పగా మేము సేవించుకొనుటకై వచ్చాను. నాకు వ్రతమున్నది. ఓ సంవత్సర కాలం ఉన్న ఆ వ్రతం ముగియగానే వెళ్ళిపోతాను. నా ఈ కారణమైన వారిని జయిస్తాను. విరాటుడు కంకుడు చెప్పినది ఆలకించి చెప్పాడు. యతీంద్ర, మీ వంటి వారి సాంగత్యం కన్నా నాకు కావలసినదేమున్నది? నాతో సమంగా సమస్త భోగాలు అనుభవిస్తూ నాతోనే ఉండండి. మా సేవకులెవరైనా మీతో అమర్యాదగా ప్రవర్తిస్తే నాతో ప్రవర్తించినట్టే భావించి దండిస్తాను. ఈ మత్స్యదేశాన్ని పరిపాలించవలెనని మీరు భావించినా అందులకు నేను, నా పరివారము, పుత్రులు, మిత్రులు సదా మీ మనసెరిగి ప్రవర్తించగలము. విరాటుడి అభిమానపూర్వక ఆదరణకు పాండవాగ్రజుడి పెదాలపై దరహాసం మెరిసింది. రాజా, దేవతలకి అర్పించిన హోమార్హమైన పవిత్రాన్నమే నాకు భోజనము. నిత్య కఠిన వ్రతం అవలంబిస్తున్నాను. కటిక నేలే నా హంసతూలికా తల్పము. విరాటుడు అతని పరివారము కంకుభట్టుని గౌరవించటంలో సంతృప్తి చెందారు. విరాట పర్వం తర్వాయి భాగం మరో వీడియోలో. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.